ఈ ముసల్ది నా తల్లి. ఇప్పుడైతే ఇలా జుట్టు రాలిపోయి కళ్ళు కనపడక, చెవులు వినపడక, చర్మం ముడతలు పడిపోయి ఇలా ఉంది. కానీ చిన్నప్పుడు చాలా అందంగా ఉండేదిట. ముఖాన రూపాయి బిళ్ళంత కుంకుమ బొట్టుతో, మెళ్ళో మంగళసూత్రాలతో, కాళ్లకు మెట్టెలతో కళకళలాడుతూ అటు ఇటు తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరిగినట్టే ఉందని అందరూ అనుకునేవారట. మా నాన్న తెలుసుగా తాగుబోతు, మా అమ్మను అనుక్షణం హింసించేవాట, రాచి రంపాన పెట్టేవాట, నానా మాటలు అంటుండేవాట. అయినా మౌనంగా భరించేదిట. ఇలాగే అంత కర్కోటకుడైన ఆ భర్త కూడా ఒకసారి ఎదురు తిరిగిందిట. ఎప్పుడు? నేను పుట్టాక. ఏయ్, వస్తావా రావా అని నా తండ్రి బలవంతం చేస్తే, పో పోయా పో, నా బిడ్డకు నేను పాలిచ్చుకుంటున్నాను, ఏం చేసుకుంటావో చేసుకోపో అని ఎదురు తిరిగిందిట ఈ ముసలి. తప్పు మావయ్య, అమ్మను అలా అనకండి. ఈ అమ్మనే కాదు, ఏ అమ్మనే అలా అనకండి. అమ్మా లోపల పడుకుంది కానీ చూడు మావయ్య, it is age, వయస్సు, it's nature, natural.
బాబు బాబు ఒక్క నిమిషం ఆగండి. అమ్మా అమ్మా, ఉత్తముడైన కొడుకుని కన్నావు తల్లి, ఉత్తముడైన కొడుకుని కన్నావు.
రాంగ్ సెలక్షన్ అమ్మా, రాంగ్ సెలక్షన్. ఇది కూడా రాంగ్ సెలక్షనే. అనవసరంగా వెళ్ళామని ఆపి బాధ పెట్టాం. Wrong selection, wrong selection. అక్కడే ఆగిపోయావే.
అమ్మాయి గెస్ట్ వచ్చాడమ్మా, గెస్ట్ ఫుడ్ రెడీ చేయి. కూర్చో.
పర్వాలేదులేండి, నుంచుంటా.
ఇంకా ఏ కూడా పెట్టదు, కూర్చో.
ఇగో కూర్చున్నా పర్వాలేదు, కూర్చోండి కూర్చోండి ముందు. సంతోష్ బాగా పరిచయమా మీకు?
పరిచయం అంటే అంత పెద్ద పరిచయం కాదండి. చిన్నప్పుడు మా ఊరు బళ్ళు చదువుకున్నాం బాబు. మా దొడ్లో ఒక మంచినీళ్ళ బాగుండేది. పొరుగురు చదువుకోవడానికి వచ్చిన పిల్లలంతా మా ఇంటి పంచలో కూర్చుని వాళ్ళు తెచ్చుకున్న అన్నాలు తినేవాళ్ళు, మా బావిలో నీళ్లు తాగేవాళ్ళు. అంతే పరిచయం బాబు. లో పాతికేళ్ళ కిందట మాట బాబు ఇది. ఇవాళ బజార్లో కనపడితే పలకరించి భోజనానికి పిలిచాడు. ముందు నేను అసలు పోల్చుకోలేకపోయాను, తనే అంతా గుర్తు చేశాడు.
ఎందుకు గుర్తు చేయడు? జ్ఞాపకశక్తి ఎక్కువలే మా అల్లుడికి, తెలివిగలాడు కాదు.
పిల్లలు ఎంతమంది అండి?
ఒకే ఒక్కడు పెద్దోడు ఉన్నాడు బాబు, చాలా దూరంలో ఉన్నాడు.
దూరం అంటే విదేశాల్లోనా?
ఈ దేశం కాదు మరి విదేశం అని అనుకోవాలిగా బాబు.
ఆహా, చమత్కారం బాగానే ఉంది, వెళ్ళి అక్కడే ఉండొచ్చుగా.
వాడు ఎప్పటి నుంచే రమ్మంటున్నాడు బాబు.
మనమే బాగుంటాలా.
ఇన్నాళ్ళు ఇక్కడ ఉండాలన్న మమకారం చావక వాడు పిలుస్తున్నా వెళ్ళలేకపోతున్నా బాబు. ఇక తప్పదనుకుంటే వెళ్ళిపోతాను అనుకోండి.
అంతేగా మరి.
పెద్దోడు చాలా మంచోడు, అంతా వాడే చూసుకుంటాడులే బాబు, అంతా వాడే చూసుకుంటాడు.
మావయ్య భోజనం చేద్దారండి.
అలాగే బాబు.
బాబు
మీ గెస్ట్ కూడా రెడీగా ఉన్నాడు.
శ్రీధర్రావు గారు అదిగోండి అక్కడ ట్యాప్ ఉంది, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కున్నాండి.
బాబు
అలాగే అలాగే బాబు.
వెళ్ళండి.
నా మందులు తెచ్చావా నాయన?
ఇవ్వనండి. మీరు అడిగినవి మార్కెట్లో స్టాక్ బాగా తక్కువగా ఉందట, అందుకని ఓ రెండు నెలలకు సరిపడా తీసుకొచ్చానండి.
మంచి పని చేసావు నాయన, మంచి పని చేసావు. బాబు డబ్బులు సరిపోయినాయా?
సరిపోయా, మంచిది. శ్రీధర్రావు గారు కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేయండి. ఏమైందండి?
అబ్బా
అమ్మో అమ్మో అయ్యా అయ్యా అయ్యా
ఏమైందండి?
అరే నువ్వు నేను చూస్తాను.
అయ్యా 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 అయ్యా
చూడండి, చూడకపోతే ఎలా తెలుస్తుంది? అమ్మో ఏం జరిగిందయ్యా? రెండు ముక్కలైంది, బయటికి పడుతూ వస్తుంది. అరే రే రే, నీ అమ్మ కడుపు మాడ, చీకట్లో బాత్రూమ్ తెచ్చోడు బయటేసుకుని కావచ్చుగా.
బాబు అయ్యా నాయనా
మామయ్య మీరు కాసేపు ఉండండి.
ఏంటా ఉండేది? ఇప్పుడు ఇప్పుడు సస్తే గుండ్రాయి గుండు గొంతు కొట్టుకోవడం అంటే ఇప్పుడు ఏమిటి? ఇప్పుడు ఏం చేయాలి?
బాబు అయ్యా ఇప్పుడేం చేయదు నాయన, నన్ను ఇలా వదిలేయండి బాబు, నన్ను ఇలా వదిలేయండి అయ్యా, వదిలేయండి బాబు.
శ్రీధరరావు గారు, దగ్గరలోనే హాస్పిటల్ ఉంది, తీసుకెళ్తారండి.
వద్దయ్యా అయ్యా, ఏ హాస్పిటల్ వద్దు నాయన. నొప్పి నొప్పి తగ్గటానికి రెండు బిళ్ళలుంటించి పుణ్యం కట్టుకో బాబు, రెండు బిళ్ళలుంటించి పుణ్యం కట్టుకో అయ్యా. అయ్యా
అమ్మాయి కాస్త మంచినీళ్ళు.
అయ్యా అమ్మా
ఇదిగోండి ఈ టాబ్లెట్లు వేసుకోండి, నొప్పుల మీద బాగా పని చేస్తాయి, వేసుకోండి.
అమ్మా అమ్మా
మంచం వేయమంటారా?
తల్లి అమ్మా, నన్ను ఎక్కడి నుంచి కదిలించొద్దమ్మా, కదిలించొద్దు తల్లి. మీరెళ్ళి పడుకోండి అమ్మా, పడుకోండి తల్లి. బాబు అయ్యా మీరు కూడా వెళ్ళి పడుకోండి నాయన, పడుకోండి బాబు, పడుకోండి అయ్యా, పడుకోండి బాబు,
అమ్మాయి వెళ్దాం పద, రేపు ఉదయం నుంచి చూడొచ్చు.
పడుకోండి అయ్యా. అమ్మా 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 అయ్యా అయ్యా అమ్మా.
శ్రీధరరావు గారు, తెల్లవారుగానే దగ్గరలోనే హాస్పిటల్ ఉందండి, నేను తీసుకెళ్తాను.
వద్దయ్యా, ఏ హాస్పిటల్ వద్దు బాబు, ఈ రాత్రి గిట్ట గడిస్తే చాలు నాయనా. తెల్లారు కానీ మా పెద్దోడి దగ్గరికి వెళ్ళిపోతా బాబు. మా పె బాబు ఒక కాగితం కాలం ఉంటుంది నాయన, మా పెద్దోడు ఉన్నాడు చెప్పాగా బాబు. మా పెద్దోడు వివరాలు రాసిస్తాను నాయన, ఒక కాగితం కలవటి బాబు. అయ్యా అమ్మా అయ్యా అమ్మా అమ్మా అయ్యా అమ్మా.
వివరాలు చెప్పండి.
బాబు కాలు నొప్పి తగ్గాక నేనే వివరాలు రాసిస్తాను నాయన. పడుకోండి బాబు, పడుకోండి అయ్యా, పడుకోండి బాబు, పడుకోండి అయ్యా, పడుకోండి బాబు. అమ్మా అయ్యా అమ్మా అయ్యా.
మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి.
అలాగే బాబు, అలాగేనయ్యా. పెద్దోడా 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 పెద్దోడా.
వెళ్ళా. దురదృష్టవంతుని చీకట్లో కాలు జారిపడ్డా, ముఖ విరిగింది. ఈ వయసులో ఇక విరిగిన ఏమో గతుక్కోవటం, ఆపరేషన్ అందుకయ్యే ఖర్చు, ఇవన్నీ జరగని పనులు బాబు. బాబు పిల్లలు ఉన్నారా అని అడిగితే మా పెద్దోడు ఉన్నాడని చెప్పాగా బాబు. ఆ పెద్దోడంటే ఎవరో కాదు బాబు, నాలాంటి దిక్కు లేని వాళ్ళందరికీ పెద్ద దిక్కు ఆ దేవుడే బాబు. వాడు ఎప్పటి నుంచో రమ్మంటున్నాడు. ఇన్నాళ్ళు ఇక్కడ ఉండాలన్న మమకారం చావక వెళ్ళలేకపోయా బాబు. ఇక తప్పదు, కాలింగ్ లెటర్ ఇచ్చేశాడు, వెళ్ళిపోతున్నా. ఎప్పుడో పాతికేళ్ల కిందటి సంగతి గుర్తుంచుకుని ఇంటికి పిలిచి అన్నం పెట్టావు. ఇలాంటి వాళ్ళు చల్లగా ఉండాలి బాబు. నాకు నిజంగా పెద్దోడే కనుక కనపడితే, పెద్దోడా పెద్దోడా సంతోష్ బాబు లాంటి వాళ్ళని చల్లగా చూడరా, ఈ దేశం బాగుపడుతుంది అని ఒక్క చిన్న రికమెండేషన్ మాత్రం చేయగలను బాబు. ఉంటాను బాబు, సెలవు.
పెద్దాడు అడ్రస్ రాశాడా?
అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు మావయ్య.
కారు వెళ్ళాడుగా, ఎలా వెళ్ళాడు?
ఇగో సంతోష్, శివరామయ్య గారు నిన్న నిన్న మీటింగ్ భోజనానికి వచ్చాడే, అతను చచ్చిపోయాడు. పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి రైలు కింద తల పెట్టేశాడు.
ఏం చేస్తాం, ఎవరికట్టా రాసి పెట్టుంటే అట్ట జరిగిపోతుంది. అయినా సొమ్మాన్ని మేము బయలుదేరిపోతుంటే ఈ చావు కబుర్లు ఏంటండి? ఇచ్చి అమ్మాయి వెళ్దాంరా. వస్తాం వస్తామండి.
పాప అతనికి పిల్లలు ఎవరు లేరుటండి.
పిల్లలు లేరా? అదేంటే పెద్దాడో ఎవరో ఉన్నాడని చెప్పాడుగా.
పెద్దోడంటే ఎవరో కాదండి, దిక్కు లేని వాళ్ళందరికీ పెద్ద దిక్కు ఆ దేవుడు.
అయితే అతనికి పిల్ల పిల్లలు లేరా? మరి పిల్లలు లేకపోతే అది అనాథ ప్రేతమేగా బాబు. అంతేగా, అనాథ ప్రేతమే. అతనికి పిల్లలు లేరు, కొంతమందికి ఉన్నా దగ్గర లేరు.
ఆ అనాథ ప్రేతానికి దహన సంస్కారాలు ఎవరు చేస్తారు బాబు?
ఏదో మాటలు ఇదిగోనమ్మా, ఇంతకంటే జటిలమైన సమస్యలు కూడా కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయిపోతూ ఉంటాయమ్మా. అమ్మా, నేను వాళ్ళు వచ్చారేమో చూస్తున్నాను. వాళ్ళ మీ వియ్యంకుడు మీ కోడలి పిల్ల ఇద్దరు వచ్చేసారు. నమస్కారం శివరామ గారు, బాగున్నారా? ఏమ్మా సాడా బాగున్నావా? ఏంటోనమ్మా నువ్వు వెళ్ళిపోయావు. ఈ ఆరు నెలల నుంచి ఈ ఇంట్లో పలకరించే దిక్కు కానీ కాఫీ ఇచ్చే దిక్కు కానీ లేదమ్మా. రోజు వస్తా, ఆ సంతోషం ఉంటే సరే సరే, లేదనుకో కాసేపు ఈ పిచ్చి కాలక్షేపం చేసుకోవటం, నేను వెళ్ళిపోతాను. అవునమ్మా, నేను చూసి ఆరు నెలలు అవటలా?
అవునండి, మేము ఈ కొంపదులు పెట్టి ఆరు నెలలు అయింది.
చెప్పాడు చెప్పాడు, ఇవాళ వస్తున్నారని కూడా చెప్పాడు. మీరు అలా కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోడానికి రాలేదండి, తాడో బేడో తేల్చుకోవడానికి వచ్చాం.
ఆ తాడో బేడో తేలాలన్నా కూర్చోవాలిగా, కూర్చోండి.
ఇంకెన్నాళ్ళు పడతామండి ఈ బాధ? అరే, మా అమ్మాయితో పాటు పెళ్ళైన ఆడపిల్లలంతా ఆల్మోస్ట్ ఆల్ అందరూ.